రెడ్డి గారు అక్కడ ఉండి ఆ రెండు ఫ్లాగ్స్ ని కూడా కిందికి దించవలసిందిగా కోరుతున్నాను. జియా గారు, ముఖ్య అతిథుల వారిని, బాలరాజ్ సార్ వస్తున్నారు. బాలరాజ్, బాలరాజ్ సార్ వస్తున్నాడు. సార్ తోటి. సార్, ఈ రెండు ఫ్లాగ్స్ కూడా టోర్నమెంట్ అయిపోయిన తర్వాత మనము క్రిందికి దింపి నెక్స్ట్ ఇయర్ ఎవరైతే టోర్నమెంట్ చేస్తారో వాళ్ళకి ఎస్జిఎఫ్ తరఫున అప్పగించడం జరుగుతుంది సార్. ఈ మన ఆల్ ఇండియా ఎస్జిఎఫ్ టోర్నమెంట్, ఆ ఎస్జిఎఫ్ ఫ్లాగ్ మనం ఈరోజు మన ముఖ్య అతిథులైనటువంటి శ్రీ అనుముల తిరుపతి రెడ్డి గారు ఫ్లాగ్స్ ను కిందికి దించడం జరుగుతుంది సార్. దీంతో ఫ్లాగ్ ఎప్పుడైతే కిందికి వచ్చేస్తున్నామో ఈ యొక్క టోర్నమెంట్ పరిపూర్ణమైనట్టుగా మేము భావిస్తాం సార్. అలాగే వచ్చే సంవత్సరం ఎవరైతే ఈ టోర్నమెంట్ చేశారో వారికి ఎస్జిఎఫ్ తరఫున మనము హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది సార్. సార్, ఈ ఫ్లాగ్ ను ప్రస్తుతం ఆర్గనైజింగ్ సెక్రటరీ అయినటువంటి శ్రీ బాలరాజు గారికి అందజేయవలసిందిగా కోరుతున్నాను సార్.
కొంచెం మీరు సైడ్కి జరగండి. Side, side, side.
SGFI all India flag ను ఈరోజు మన ఆనరబుల్ చీఫ్ గెస్ట్ గారైనటువంటి శ్రీ అనుముల తిరుపతి రెడ్డి గారి చేతుల మీదుగా శ్రీ బాలరాజు గారికి అందజేయడం జరుగుతుంది సార్. ఈ యొక్క ఫ్లాగ్ ను బాలరాజు గారు తిరిగి మళ్ళీ నెక్స్ట్ ఎవరైతే నేషనల్ మీట్ చేస్తారో వారికి ఢిల్లీకి వెళ్ళి అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తారు. Thank you Balaraju గారు. Thank you, thank you very much for your efforts and effortless work done by to make this success. Next Telangana SGFI flag ను కూడా మన టుడేస్ చీఫ్ గెస్ట్ శ్రీ అనుముల తిరుపతి రెడ్డి గారు క్రిందకు దించి ఈ ఆర్గనైజింగ్ సెక్రటరీ గారికి అందజేయడం జరుగుతుంది.
ఇడుగుమని చెప్పిన ఇందాక ఆయన.
ప్రతిష్టాత్మకమైనటువంటి తెలంగాణ రాష్ట్ర ఎస్జిఎఫ్ఐ ఫ్లాగ్ను క్రిందకు దించడం జరిగింది.
అయ్యే అంతకు ముందే వస్తాయి. ఆల్రెడీ కొన్ని పెట్టినాం కూడా.
మన ఈనాటి ముఖ్య అతిథి అయినటువంటి శ్రీ అనుముల తిరుపతి రెడ్డి గారు వారి చేతుల మీదుగా ఈ యొక్క ఫ్లాగ్ను ఆర్గనైజింగ్ కార్యదర్శి అయినటువంటి నరసింహారెడ్డి గారికి అందజేయవలసిందిగా కోరుతున్నాను.
ఈ యొక్క ప్రతిష్టాత్మక తెలంగాణ రాష్ట్ర ఎస్జిఎఫ్ఐ పతాకాన్ని అనుముల తిరుపతి రెడ్డి గారి చేతుల మీదుగా శ్రీ నరసింహారెడ్డి గారికి అందజేయడం జరుగుతుంది. వారు రాష్ట్ర ఎస్జిఎఫ్ఐకి ఆ యొక్క పతాకాన్ని అందజేయవలసిందిగా కోస్గి తరఫున విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే ఈ యొక్క దాదాపు
గౌరవ అతిథి గారికి చిన్న మా ఫిజికల్ డైరెక్టర్ అంతా కూడా మీతో ఒక స్నాప్ దిగుతారని కోరుతున్నాను సార్. మా నారాయణపేట ఫిజికల్ డైరెక్టర్లు అందరూ కూడా.
నేను పంపిస్తా.